యాండోయ్, నేనండి మీ కోనసీమ వంటలక్కనండి. ఈరోజండి ఆవకాయ పచ్చడి అండి. అదేనండి బాబు, మన ఆంధ్రుల అమృతలాంటి పచ్చడి అండి. మా చిన్నప్పుడండి ఆవకాయ మాగాయ అనడం రాకండి, పెద్ద ముక్కల పచ్చడి చిన్న ముక్కల పచ్చడి అనేవాళ్ళమండి. నాలాగే మీరు ఎవరైనా ఉంటే కామెంట్స్లో రాయండి. సరేలే కానీనండి, పచ్చడండి నిలవ ఎలా ఉండాలి, ముక్క మెత్తపడకుండా ఎలా ఉండాలి, సంవత్సరం పొడుక్కి కారం రంగు ఎలా మారకుండా ఉండాలో ప్రతిదీ కొలతలతో చెప్పేస్తాను రండి. ముందుగానండి మామిడికాయని శుభ్రంగా కడుక్కునండి, గుడ్డపెట్టి తుడుచుకోవాలండి. లేకపోతే తడి ఉంటే అండి పచ్చడి పాడైపోద్దండి బాబు. శుభ్రంగా కడిగేయాలన్నమాట అండి. దీన్ని కాయల్ని ఎంచుకోవడం కూడానండి మంచి కాయల్ని ఎంచుకోవాలండి. ఇవి తొక్క దలసరిగానునండి పీచు అనేది ఉండాలండి. అప్పుడు ఆవకాయకి సమానంగా ఉంటుందండి, ముక్క అన్నది చాలా బాగుంటుంది అనమాట. ఇవి నేను కొత్తపిల్లి కొబ్బరి తీసుకున్నానండి. వీటిని చూపించిన విధంగానండి కోసుకునండి, చిన్న చిన్న ముక్కల కింద కోసుకోండి. వీటిపై ఉండేదండి చెక్కు, జీడి, పెచ్చు లాంటిది ఉంటుందండి. శుభ్రంగా తీసేసుకోండి, ఇది ఏమీ ఉండకూడదండి. ఇప్పుడండి పలచటి గుడ్డ తీసేయండి, ముక్కను గట్టిగా తుడుచుకోవాలండి, నలుపు అనేది పోద్ది. ఇవి నాకు ఒక కొంచెంతో కొంచెం ముక్కలు అయినాయండి. కొంచెం అంటే 4 కేజీలండి. మీకు 4 కేజీల కొలతకి చెప్తానన్నమాట అండి. ఇవి ముక్కలు బోర్లా కాకుండానండి చూపిస్తున్న విధంగానండి ఒక పలచటి గుడ్డ మీద అండి ఎండబెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలండి. ఇప్పుడండి ఒక 100 గ్రాముల మెంతులండి వెడల్పాండి బాండీలో వేసుకునండి. అందులోనండి ఒక అర కేజీ కారం అండి. 4 కేజీలకు గాను అర కేజీ కారం పడుతుందండి. అర కేజీ ఆవపిండి అండి. అర కేజీకి కొంచెం హెల్త్గా తీసుకోవాలండి ఉప్పు, లేకపోతే ఉప్పు అనేది ఎక్కువైపోద్దండి. మూడో రోజు తిరగ కలిపినప్పుడు అండి చూసుకుని కలుపుకోవచ్చండి. శుభ్రంగా కలిపేసుకోండి. 2 చెంచాలండి మెంతిపిండి వేసుకునండి. ఎల్లుల్లిపాయ రేకలండి ఒలిసిని కొన్ని, తలా తోక తీసి కొన్ని వేసేసుకుని 2 చెంచాలు పసుపు కూడా వేసండి. బాగా కలిపేసుకోండి.
ఇప్పుడండి అతి ముఖ్యమైనదండి, పచ్చడి మెత్తపడకుండా ఉండడానికి కారణం ఇదేనండి. ఓయ్, వేరుశనగ నూనె అండి ఒక గిన్నెలో తీసుకునండి, ముక్కలు పూర్తిగా తడాలండి. పూర్తిగా తడిసిన ముక్కలు మాత్రమే ఆ ఉప్పు కారాల్లో వేసుకోవాలండి. ఇప్పుడండి ఇది కొంచెం కొంచెం నూనె పోసుకుంటూనండి పచ్చడి అనేది మొత్తం కలిపేసుకోవాలండి. ఉప్పు కారం ఇవన్నీ ముక్కలు పట్టేలాగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత అండి నేను జాడీలో పెట్టుకున్నానండి. ఈ జాడీలోదండి 3 రోజుల తర్వాత తీయాలన్నమాట అండి. ఇదిగోండి 3 రోజులకి ఇలా నూనె పైకి చేరుతుందండి. ఒక్కసారి మొత్తం అంతా తిరగ కలిపేసుకోవాలండి. ఉప్పు అనేది ఇప్పుడు చూసుకుంటే సరిపోద్దండి, కానీ మనం అన్ని కొలతలతో వేసాం కదా, కరెక్ట్గా సరిపోద్దండి. ఏది ఎక్కువ తక్కువలు అవ్వవు. చూడండి ఎంత ఎర్రగా ఉందండి. ఇదిగోండి మీ అందరికీ ఇష్టమైన ఆవకాయ పచ్చడి రెడీ అండి. సరే కానీనండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునండి, తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే షేర్ చేయండి. సరే మరి వెళ్ళొస్తానండి.